నమస్తే అండి, welcome to the K R News. నేను మీ సురేంద్ర. ఇక- ఇప్పుడు వీడియో ఎందుకు చేస్తున్నానంటే అండి, లాస్ట్ టూ ఇయర్స్ నుంచి మనం కేఆర్ న్యూస్లో నేను మాట్లాడుతూ ఉన్నా. రీసెంట్గా ఒక త్రీ మంత్స్ మనకి ఎలక్షన్కి ముందు ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ ముందు కాల్స్ వచ్చాయన్నమాట. ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే నేను భయపడి కాదు, ఎప్పుడు భయపడలా, భయపడను కూడా, ఎవరిని భయపెట్టను. అదేంటి అలా అంటున్నారు. యాక్చువల్గా అండి లాస్ట్ త్రీ మంత్స్ బ్యాక్ చాలా కాల్స్ వచ్చాయి. ఎలక్షన్ ముందు కూడా కాల్స్ వచ్చినాయి అనమాట. ఫోన్ చేసి జగన్మోహన్ రెడ్డిని తిడుతున్నావు అది ఇది అంటున్నావు. నేను ఒకటే మాట చెప్పాను, నమస్కారానికి ప్రతి నమస్కారం కూడా అలానే ఉంటుంది బాసు. మీ నాయకుడు నమస్కారం పెడితే నేను ప్రతి నమస్కారం పెడతాను, మీ వాడు తిడితే మా జన సైనికులు కూడా తిడతారు. ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే బాగానే ఉంటుంది. వాళ్ళు ఏమంటున్నారంటే ఫోన్ చేసి, నువ్వు ఎక్కువ మాట్లాడితే మీ ఇంటికి వచ్చి నేను చంపేస్తా, అసలు పచ్చి బూతులు అనమాట. తిట్టుకుంటారా బాబు, మీరు తిట్టినా నాకు ఇబ్బంది ఏం లేదు, ఈరోజు నువ్వు నన్ను తిట్టావు అవన్నీ నీకే తగులుతాయి అని ఫోన్ కట్ చేసేవాను. కొంతమంది మెసేజ్లు పెట్టేవాళ్ళు, అమ్మ బూతులు. సరే బూతులు పెట్టినా ఏం చేసినా ఇప్పుడు నేను అవన్నీ చూసి మిమ్మల్ని ఇబ్బంది అయితే పెట్టను, ఎందుకంటే మీరు చేశారని మేము అయ్యా తిరిగి మిమ్మల్ని మేము చేయం. ఎందుకంటే మాకు పెద్ద బాధ్యత ఇచ్చారు. మేము ఆ ప్రజల్ని లక్షాధికారులు కాదు, వాళ్ళని ఉన్న స్థితికి తీసుకొని వెళ్తాం. విద్య, వైద్యం, వ్యవసాయం ఈ మూడింటిని మా గవర్నమెంట్ పట్టించుకుంటుంది, పట్టించుకోబోతుంది కూడా. కొంతమంది అయితే మరీ దారుణం భయ్యా, ఫోన్ చేసి మీ ఊరి పేరు చెప్పండి, మీ ఇంటికి వచ్చి మరీ వల్గర్ లాంగ్వేజ్తో మాట్లాడారు అన్నమాట. అసలు ఆ లాంగ్వేజెస్ వినకూడని లాంగ్వేజెస్ అనమాట. ఇంటి ఊరేసుకుంటారు అలా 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 ఉంటాయి అన్నమాట. ఈ నాకే కాదు చాలామందికి ఇలానే జరిగినాయి అనమాట, ఇష్టం వచ్చినట్టు. మీకు మెయిన్ పాయింట్ అంటే పేరు, వాళ్ళ పేరు, ఆవిడ పక్కన ఉండే పేరు, అతను కొంచెం ఆడగొంతు, నేను ఒకసారి చెప్పాను, నాగార్జున యాదవ్ ఎవరు ఉన్నారు కదా, వాళ్ళ తరపు నుంచి ఒకడు ఫోన్ చేశాడు. వాడు బూతులు తిట్టాడు అనమాట, నాగార్జున యాదవ్ సర్కిల్ నుంచి. మీరు మమ్మల్ని బూతులు తిట్టినా ఏం తిట్టినా చూశారు కదా, జనం మిమ్మల్ని తీసుకుని వెళ్ళి బంగాళాఖాతం ఎక్కడ కలిపారో కూడా మీరు ఎత్తుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
మేము భయపడం, మీ మీద మేము ప్రతీకారం తీర్చుకోము, ఆ పని మేము చేసుకుంటూ పోతాం. అదే అదే అంటారు కదా, ఒక చెంప చూపిస్తే రెండో చెంప చూపిస్తాం ప్రజల కోసం. ఇప్పుడు కూడా మీరు అలానే మమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకుంటే మరి కష్టం. ఇప్పుడు కూడా నేను అంత ఇదేంది మీ పార్టీ అధికారంలో వచ్చింది కదా ఏం చేస్తా, అవసరం లేదు. సింగిల్ ఎట్ అనే యూట్యూబర్ని, ప్రభుత్వంతో అవసరం లేదు. మీరు ఏమన్నా చేయదలుచుకుంటే నా నెంబర్ యూట్యూబ్లోనే ఉంటుంది, ఎప్పుడన్నా ఫోన్ చేయండి. ఇంకెంతమంది ఫోన్ చేస్తారు చేసుకోండి.